హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. 14.56% DA పెంపని ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఈ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇక గమనించినట్లయితే జూలై 2022 జూలై నుంచి జనవరి 2024 వరకు కూడా చెల్లించాల్సినటువంటి 4 విడతల కరువు భత్యం DA మంజూరు సకాలంలో ట్రెజరీలో బిల్లులు చెల్లింపులు జరగకపోవడం తదితర పెండింగ్ సమస్యలకు పరిష్కారానికి సంబంధించి STUTS సంఘ పక్షాన ప్రాతినిధ్యం చేయటం గురించి అయితే ఈ విధంగా పై విషయం గురించి తమతో మనవి ఏమనగా, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు కరువు భత్యం నిర్ణీత గడువులోగా కరువు భత్యం మంజూరు చేస్తుంది. ఇక దానికి అనుగుణంగానే రాష్ట్రంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు దామాషా ప్రతిపాదికన వెంట వెంటనే కరువు భత్యం చెల్లిస్తారు. అయితే జూలై 2022 నుంచి 3.64% మొత్తం కూడా ఈ విధంగా అయితే జనవరి అదేవిధంగా 2023 నుంచి 3.64%, జూలై 2023 3.64%, జనవరి 2024 3.64%, మొత్తం 4 విడతల DA 14.56% అయితే మంజూరు చేయాల్సింది ఉండగా ఉత్తర్వులు ఇంతవరకు రానేలేదు. దీంతో పాటుగా ఉద్యోగ ఉపాధ్యాయ వేతన సప్లిమెంటరీ బిల్స్ కూడా ఈ కుబేర్లు అయితే చాలా కాలంగా పెండింగ్లో పెడుతున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల జీతం నుంచి మినహాయించినటువంటి జీపీఎఫ్ నిల్వల గురించి కూడా అడ్వాన్స్లు, పాక్షిక చెల్లింపులు, బిల్లులు సైతం నెలల తరబడి ఈ కుబేర్లో పెండింగ్లో పెడుతున్నారు. దీనివలన ఉద్యోగ ఉపాధ్యాయులు సకాలంలో డబ్బులు చేతికి అందక ఆర్థిక ఇబ్బందులు అయితే పడుతున్నారని అయితే ఈ విషయాలన్నీ కూడా పై విషయాలన్నీ కూడా పరిశీలించి పెండింగ్లో ఉన్న 4 డిఏలను ఈ కుబేర్లో ఉన్నటువంటి అనేక రకాల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని చెప్పి వాటికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి వెంటనే రాష్ట్రంలో కూడా కరువు భత్యం ప్రకటించే ఒక శాశ్వత విధాన ప్రక్రియని కూడా నిర్ణయాన్ని ప్రకటించి మిగతా రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలవాలని చెప్పి STUTS సంఘ పక్షాన ప్రభుత్వానికైతే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందండి. తొందరలోనే ఈ విధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకైతే తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్కకైతే ఈ యొక్క లేఖనైతే STUTS వారైతే రాయటం జరిగింది. కాబట్టి తొందరలోనే భట్టి విక్రమార్క కూడా స్పందించడం అయితే జరిగిందండి. ఆగస్టు 15 తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలలో ఎన్ని డిఏలు ప్రకటిస్తారనేది అయితే సీఎం చేతిలోనే ఉంది అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే సీఎం 2 డిఏలు ప్రకటిస్తారా లేదా 3 ప్రకటిస్తారా లేదా 4 డిఏలను ప్రకటించి ఈ విధంగా అమలు చేస్తారా అనేది సీఎం చేతుల్లోనే ఉంది. దానికి సంబంధించిన ప్రకటన అయితే మాత్రం ఆగస్టు 15 తర్వాత అయితే ఉంటుందని అయితే భట్టి విక్రమార్క గారు అయితే స్పష్టమైతే చేశారండి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి ఆగస్టు 15కు ఈ విధంగా డిఏలు అయితే రానున్నాయి. 4 డిఏలు అయితే రానున్నాయండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం కూడా రాబోతుంది అప్పుడే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.